రామచక్కని సీతకి అరచేత గోరింట, ఇంత చక్కని చుక్కకి ఇంకెవరు మొగుడంట. ఏమనుకోవద్దండి, నాకు పాడడం రాదు, అందుకే చదివి వినిపించేస్తుంటాను. గోదావరి సినిమాలోని ఈ పాట అంటే ఇష్టం లేని వాళ్ళెవరు? విని విని ఆ వీణులు విందైన సంగీతానికి, veturi పద సౌందర్యానికి సంబరపడందెవరు? ఈ పాటని ఈ రోజు ఒకసారి గుర్తు చేసుకుందాం, మరోసారి అబ్బురపడదాం. సినిమాలో సీత రాముడితో ప్రేమలో పట్టడం, దానిని గుర్తించటం, అతన్నే తన జీవిత భాగస్వామిగా కోరుకోవడం, మళ్ళీ చిన్న అపార్థం కారణంగా బాధపడ్డం, ఇవన్నీ ఈ పాటలో వినిపిస్తాయి. ముందుగా పాట దేవుడైన రాముణ్ణి కీర్తిస్తూ ఆయనలోని గొప్ప లక్షణాలు సినిమాలోని హీరో రాముడిలో కూడా సీత చూసినట్టుగా చెప్పడంతో మొదలవుతుంది. నీల గగన ఘన విచలన ధరణిజా శ్రీరమణ, మధురవదన నలిన నయన మనవి వినరా రామ. నీల గగన, నీలం అంటే నలుపు, గగనం అంటే ఆకాశం. రాముడు నల్లనివాడు కనుక, గగనమంత గొప్పవాడు కనుక ఆయన్ని నీల గగన అన్నారు veturi. ఘన విచలన, ఘన అంటే వేదం, విచలనం అంటే నడవటం. వేదాల తోడుగా నడిచేవాడా అని గాని, వేదాలకు నిలయమై నడిచేవాడా అని గాని అర్థం వస్తుందని నేను అనుకుంటున్నాను. తెలుగు బాగా తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి కామెంట్ చేయండి. ఇక ధరణి అంటే భూమి, ధరణిజ అంటే భూమికి పుట్టింది, భూమాత కుమార్తె అని అర్థం. సీత భూమిలో దొరకడం వల్ల ఆమెని ధరణిజ అని పిలుస్తారు. రమణ అంటే రమణీయమైన, ప్రీతిపాత్రమైన అనే అర్థం వస్తుంది. ధరణిజ శ్రీ రమణ అంటే సీతకి ఎంతో ఇష్టమైన వాడా అని భావం. మధుర వదన, మధురం అంటే తీయదనం అనే కాక అందమైన అనే అర్థం కూడా ఉంది. అలా అందమైన ముఖమున్నవాడా. నలిన నయన, నలినం అంటే తామర, తామర రేకుల్లాంటి కళ్ళున్నవాడా. శ్రీరాముడా నా మనసులోని మాటని వినుకోవయ్యా అంటూ పాట మొదలవుతుంది. రామచక్కని సీతకి అరచేత గోరింట, ఇంత చక్కని చుక్కకి ఇంకెవరు మొగుడంట. ఇక్కడ రామచక్కని అన్న పదంలోని rama అంటే రాముడు కాదు, ఒక అందమైన స్త్రీ లేదా పెళ్ళిడికొచ్చిన అమ్మాయి అనే అర్థం వస్తుంది. వయసుకు వచ్చి అరచేతిలో గోరింటాకు పెట్టుకుని మనసివ్వడానికి సిద్ధంగా ఉన్న ఈ చక్కని చుక్కలాంటి సీతకి ఆ శ్రీరాముడు తప్ప ఇంకెవరైనా భర్తగా రావడానికి సరిపోతారా? సీతారాములిద్దరూ ఒకరి కోసం ఒకరు పుట్టారు, వారికి సరిజోడు ఇంకెవరూ రాలేరు అన్నది ఈ వాక్యాల వెనుకనున్న అర్థం. ఉడత వీపున వేలు విడిచిన పొడమి అల్లుడు రాముడే, ఎడమ చేతను శివుని విల్లును ఎత్తిన ఆ రాముడే, ఎత్తగలడా సీత జడను తాళికట్టే వేళలో. బుజ్జి ఉడత ఎంత చిన్నదిగా ఉంటుంది, చేసిన చిన్న సాయానికే దాని వీపు మీద పామి దానికి ఏమీ ఇబ్బంది కలగకుండా తన వేలి జాడల్ని విడిచిపెట్టేంత సున్నిత మనస్కుడు సుకుమారుడు రాముడు. పొడమి అంటే భూమాత, ఎంత విశాలంగా ఉంటుంది, ఆమెకు అల్లుడయ్యేంత విశాలమైన మనసున్నవాడు ఈ రాముడు.
అదే సమయంలో ఎంతో బరువైన శివుడి విల్లుని ఎడమ చేత్తో ఎత్తగలిగేంత బలమైనవాడు. ఇక్కడ శారీరకమైన బలంతో పాటుగా మానసికంగా కూడా అంత దృఢమైనవాడు అనే అర్థాన్ని కూడా తీసుకోవచ్చు. అటు సున్నితత్వం ఇటు దృఢత్వం రెండూ ఉన్నాయి శ్రీరాముల్లో. కానీ సీత జడని ఎత్తగలడా అనడంలోని అర్థం ఆమె జడ అంత బరువని కాదు. ఇక్కడ బరువైనది ఆమె ఆత్మాభిమానం. తాళి కట్టడానికి ఆమె జడని ఎత్తాలంటే ఆమెను ముందు పెళ్లి కొప్పించాలి కదా. ఆమె అలా పెళ్లి కొప్పుకోవాలంటే ఆమె మనసును అతను దోచుకోగలగాలి. అలా చేయగలడంటారా అండంలో చేయలేడేమో అన్న సందేహాన్ని కాదు చూడాల్సింది. ఉన్నతమైన వ్యక్తిత్వం, స్వాభిమానం ఉన్న హృదయం సీతది అని చెప్పడమే ఈ వాక్యాల వెనుకనున్న అర్థం. సినిమాలోని సీత క్యారెక్టర్ది కూడా సెల్ఫ్ రెస్పెక్ట్ ఎక్కువగా ఉన్న స్ట్రాంగ్ నేచర్ కనుక veturi ఇలా రాసి ఉంటారు. ఇంతకీ రాముడు ఆమె మనసును దోచేసుకున్నాడు కదా, అప్పుడేం జరుగుతుంది? ఆయన కనిపించకుండా పోయాడట. ఎందుకంటారా? ఇదిగో ఇందుకు. ఎర్రజాబిలి చేయి గిల్లి రాముడేడని అడుగుతుంటే చూడలేదని పెదవి చెప్పే, చెప్పలేమని కనులు చెప్పే, నల్లపూసైనాడు దేవుడు నల్లని రఘురాముడు. ఎర్రజాబిలి అంటే ఎర్రని జాబిల్లాంటి అమ్మాయి అనుకుంటే ఆ అమ్మాయి సీతని, ఆ అమ్మాయి చేతికి పెట్టుకున్న గోరింటాకు చందమామని గిల్లి మరీ రాముడేమయ్యాడని అడుగుతుంటే ఆమె అబ్బే నాకేం తెలియదంటోందట పెదవులతో. కానీ ఆమె కళ్ళు మాత్రం సిగ్గులోలికే నవ్వుతో నాకు తెలుసుగాని నేను చెప్పలేను కదా అన్నట్టు మెరుస్తున్నాయట. ఆ దేవుడు ఇప్పుడు ఆమె గుండెల మీద నల్లపూసలా మారిపోయి ఎవ్వరికీ కనిపించకుండా ఉన్నాడట. ఇక్కడ నల్లపూస అండంలో అనేక అర్థాలున్నాయి. నల్లపూస అయిపోవడం అంటే అస్సలు కనిపించడం లేదు, కలవడం లేదు అనే అర్థం వస్తుంది. ఆ రాముడు అలా సీతమ్మ గుండెలో దాగిపోవడం వల్ల అతను మిగిలిన వాళ్ళకి నల్లపూసయి కనిపించకుండా పోయాడు. ఆమెకు మాత్రమే సొంతమైపోయాడు. ప్రేమతో గుండెల్లో కొలువుండడంతో పాటుగా భర్తగా గుండెల మీదుండే మంగళసూత్రంలో నల్లపూసగా కూడా మారాడు. ఇక్కడ భర్త అనే కనిపించే అర్థం కంటే ఆమెకి ఇష్టమైన సర్వస్వమైన ప్రాణనాథుడిగా మారాడన్న భావాన్ని తీసుకోవాలి. ఇంతకీ ఆ శ్రీరాముడు ఎలా ఉంటాడు? నల్లగా కదా. ఇక్కడ పనిగట్టుకుని నల్లని రఘురాముడు అనడం వెనక నాకు ఇంకో అర్థం స్ఫురించింది. ఆమె ఎర్రని జాబిలి కదా. జాబిల్లి కనిపించాలంటే చుట్టూ చీకటుండాలిగా, అంటే నల్లధనం. అలా ఆమె చుట్టూ ఉన్న నల్లధనంగా మారి ఆమెకు ఆ అందమైన అస్తిత్వాన్ని ఇవ్వడమే కాదు, దూర దూరాల వరకు ఆమె చుట్టూ పరుచుకుని ఉన్నాడు ఆ శ్రీరాముడు అని కూడా అనుకోవచ్చా? పాట మొదట్లో నీలగగన అంటారు. నల్లని ఆకాశం లాంటివాడా అన్న ఆ పదాన్ని తీసుకొచ్చి ఇక్కడ కనెక్ట్ చేసి ఉంటారా? రాద్దాం అనుకునే రాస్తారో అనుకోకుండానే వినిపిస్తాయో ఇన్ని రకాల అర్థాలు veturi పాటల్లో తెలియదు మరి. తర్వాతి చరణం సినిమాలోని సందర్భం కోసం రాసింది. సినిమాలో సీత రాముణ్ణి అపార్థం చేసుకుంటుంది. అతనికి నిజంగా తన మీద ప్రేమ లేదేమోనని సందేహపడి బాధపడుతుంది. ఆమె తాలూకు ఆ సంకోచమే ఈ వాక్యాల్లో వినిపిస్తుంది. చుక్కనడిగా దిక్కునడిగా చెమ్మగిల్లిన చూపునడిగా నీరు పొంగిన కనులలోన నీటి తెరలే అడ్డు నిలిచే, చూసుకోమని మనసు తెలిపే మనసు మాటలు కాదుగా.
చుక్కని దిక్కుని అడుగుతూ ఆమె అతని కోసం కళ్లతో వెతుకుతోందట. కానీ సందేహపు తెరలు కళ్ల నిండా కన్నీరులా కమ్మి ఏమీ కనిపించకుండా అడ్డుపడుతున్నాయి. బయటేం చూస్తున్నావు, నీ లోపలున్న నా లోపలే ఉన్నాడతను, వెతుక్కోమని మనసు చెబుతోంది. కానీ మనసంటే మాటలు చెప్పినంత సులువా? అంత తొందరగా ఎలా అర్థమవుతుంది? అంటే ఆమె సందేహం కన్నులాంటి జ్ఞానేంద్రియాన్ని నడిపించే జ్ఞానానిది, బుద్ధిది. అది ఎప్పుడూ తర్కిస్తూ అనుమానిస్తూ ఒక్కోసారి అసలు నిజాన్ని చూడనివ్వదు. ప్రేమ మాత్రం మనసుకు సంబంధించింది. జ్ఞానం గొప్పదనుకుంటాం కానీ మనసును అర్థం చేసుకోవడం మరింత కష్టం. అందుకే అతని మీద తన లోపలున్న ప్రేమని ఆమె కనుక్కోలేకపోతోంది. అతని లోపలి తన మీది ప్రేమని గమనించలేకపోతోంది. ఇందువదన కుందరదన మందగమన భామ, ఎందువలన ఇందువదన ఇంత మదన ప్రేమ. ఇందువదన అంటే చంద్రబింబంలాంటి ముఖం ఉన్న అమ్మాయి అని అర్థం. ఇక కుందరదన అనే పదాన్ని veturi పాటల్లో చాలాసార్లు వింటూ ఉంటాం. కుందము అంటే మల్లెపువ్వు, రదనం అంటే పన్ను. కుందరదన అంటే మల్లెపువ్వుల్లాంటి పళ్ళున్న అమ్మాయి అని అర్థం. మందగమన అంటే మెల్లగా మృదువుగా నడిచే అమ్మాయి అనే భావం వస్తుంది. ఇవన్నీ ఒక అందమైన అమ్మాయిని పొగడ్డానికి వాడే పదాలు. అటువంటి ఓ సౌందర్య రాశి ఎందుకు అతని గురించి ఆలోచించి ఇంత మదన పడుతున్నావు, ఒకవేళ నీది ప్రేమ కాదు కదా అంటూ ఆమె తనలోని ఈ రకరకాల భావోద్వేగాలకు కారణం ప్రేమ అని తెలుసుకునే సందర్భంలో రాసిన వాక్యాలు ఇవి. ఇదండి veturi pata ఈసారికి. ఈ పాట బహుశా ఎవరి మనస్థితిని బట్టి, ఆలోచనను బట్టి వాళ్ళకి వేరువేరు విధాల అర్థాలని వినిపించవచ్చు. నాకు అనిపించిన భావాన్ని నేను చెప్పాను. మీకు వేరే విధంగా అనిపిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. ఈ పాట తెలుగులో అందరికీ ఎంతో ఇష్టమైన పాట కనుక తప్పకుండా మీకు తెలిసిన వాళ్ళందరితో ఈ వీడియోని షేర్ చేసుకోండి. గీతాంజలి, మాతృదేవోభవ లాంటి సినిమాలకి veturi గారు రాసిన గొప్ప పాటల విశ్లేషణ వినాలంటే ఎండ్ కార్డ్స్లోను డిస్క్రిప్షన్లోను లింక్స్ ఉంటాయి, ఒక్కసారి చూడండి. ఇటువంటి మరిన్ని గొప్ప పాటలను గుర్తు చేసుకోవడం కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అన్నట్టు లైక్ కూడా, లైక్ కొడితేనే యూట్యూబ్ వీడియోని ప్రమోట్ చేస్తుందట. Thank you for watching.